హాయ్ అండి. ఈరోజు అయితే మాత్రం ఇంకా షిరిడి నుంచి రిటర్న్ వచ్చిన తర్వాత చాలా పని ఉందండి. ఆ పని చూస్తే నాకైతే భయం వేసింది. ఎందుకనుకుంటున్నారా? కానీ భయపడకూడదండి. భయపడితే అట్లా పని అవ్వద్దు. అందుకే కానీ నేను ఇంకా లేచి వచ్చిన రోజు అయితే మాత్రం నైట్ 12 అయ్యిందండి. ఇంకా అప్పుడు ఏం చేస్తామని చెప్పేసి మార్నింగ్ లేచి ఇంక మనకి నీరస పడితే కుదరదని చెప్పేసి నీరసంగా ఉన్నా కానీ జర్నీలో బాగా నీరసంగా ఉందండి. అదిగాక పిల్లలకి జ్వరం వచ్చి చాలా ఇబ్బందులు పడ్డాం కదా. అట్లా కాదని చెప్పేసి ఇంకా లేచి ఆ బ్యాగులు అవన్నీ కూడా క్లీన్ చేసుకుందామని చెప్పేసి లేచానండి. అయితే మాత్రం ఇంటి చుట్టూతా మాత్రం చాలా మెస్సీ అయిపోయిందండి. ఎందుకనుకుంటున్నారా? వర్షం పడి గందరగోళం అయిపోయిందనమాట. ఆకులు అన్నీ అబ్బో ఎంత ఆగంగా ఉందో అండి. వచ్చేటప్పటికి చూస్తే నాకు అమ్మో ఎప్పుడు చేయాలి ఇదంతా అనిపించింది. కానీ ముందుగా అవంతా క్లీన్ చేసుకొని వచ్చి బ్యాగులను అయితే బయటేసి బ్యాగులు కూడా క్లీన్ చేసుకుంటున్నాను. ఈ బ్యాగులు హార్డ్గా ఉంటాయి కాబట్టి చేత్తోనే మనం క్లీన్ చేసుకోవాలి. ఇంకొన్ని బ్యాగులు ఉన్నాయండి, అవి కొంచెం సాఫ్ట్గా ఉంటాయి. వాటిని అయితే సోక్ చేసుకొని బకెట్లో అవి అయితే తర్వాత వాష్ చేసుకుందాం. ముందు వీటిని అయితే మాత్రము ఆరపెట్టాలి బాగా అని చెప్పేసి వీటిని వాష్ చేస్తున్నాను. వీటిని వాష్ చేసుకొని చక్కగా మనము వార్డ్రోబుల్లో పెట్టుకోవాలి ఎప్పుడైనా బ్యాగుల్ని. ఎందుకనుకుంటున్నారా? మనము ఎక్కడన్నా కింద పెట్టినప్పుడు అంటే పెట్టము, దాదాపుగా మేమైతే పెట్టమండి. అది కూడా చాలా జాగ్రత్తగా ఉంటాము. కింద పెడితే మళ్ళీ వాటిని వాష్ చేసుకోవడం ఎందుకని అనుకుంటాము. కానీ తప్పని పరిస్థితుల్లో ఈసారి అయితే ఒక్కొక్క చాట పెట్టాల్సి వచ్చింది. అందుకని చెప్పేసి మొత్తాన్ని క్లీన్ చేసేసుకొని, అయినా కానీ మనం అసలు క్లీన్ చేసుకోవడమే మంచిది నాకు తెలిసి. ఇక పెట్టినా పెట్టకపోయినా క్లీన్ చేసుకుంటే మనము బట్టలు అన్నీ పెట్టుకొని వెళ్తాం కాబట్టి మామూలుగా రిటర్న్ వచ్చేటప్పుడు మళ్ళీ ఇడిచిన బట్టలు అవన్నీ పెట్టుకుంటాం కదండి, అవన్నీ కూడా మనకి నీట్గా ఉండదు కదా. అందుకని చెప్పేసి తప్పనిసరిగా క్లీన్ చేసుకోవడమే మంచిది. అలా చేసుకొని నేనైతే వార్డ్రోబుల్లో పెట్టుకుంటాను. అది ఓసిడి ప్రాబ్లం అనుకోండి, ఏమన్నా అనుకోండి. కొంతమంది ఓసిడి ప్రాబ్లం అంటే ఏంది అనుకోవచ్చు తెలియని వాళ్ళు ఎవరైనా. ఓసిడి ప్రాబ్లం అంటే ఓవర్ క్లీనింగ్ డిసీజ్. ఓ అంటే ఓవరు, సి అంటే క్లీనింగు, డి అంటే డిసీజ్. ఇదేనండి. కొంతమందికి తెలిసే ఉంటుంది, నాకైతే అది ఉందేమో అని భయం వేస్తుంది ఒకసారి. ఉంది కూడా ఏమన్నా అనుకోండి మీరు, నేనైతే చెప్పేస్తున్నాను ఉందని. అట్లాగే ఆ ఓసిడి ప్రాబ్లం ఉన్న వాళ్ళందరూ కూడా ఇంతే చేస్తుంటారు అనమాట. ఓసిడి ప్రాబ్లము ఉందని ఏమనుకోకండి, కొంతమందికి అయితే అట్లానే ఉంటుంది, అదంతే, ఇక ఇంకా అది పోదు. అలాగని చెప్పేసి మొత్తాన్ని అయితే క్లీన్ చేసుకున్నానండి.
ఇవి క్లీన్ చేసుకున్న తర్వాత ఇంకా నెక్స్ట్ అయితే మేము ఇప్పుడైతే అమ్మ నన్ను కూర్చోమని పాపం స్టూల్ తీసుకొచ్చి ఇచ్చింది, ఎంతసేపు నుంచుంటా అమ్మ అని. అట్లా ఇంకా కూర్చొని క్లీన్ చేసేసుకుని తర్వాత అయితే ఇంకా టిఫిన్ చేసామండి. అట్లాగే ప్రతి ఒక్కరు కూడా ఇలానే చేస్తుంటారు కదండి, ఊర్లకి వెళ్ళి వచ్చినాక ఎప్పుడైనా సరే ఇలా చేసుకొని అందరు కూడా పని అంతా కూడా నీట్గా సర్దుకుంటారు ఇంటిని. నేనైతే అంతే అనుకుంటాను, ఎవరు అందరు కూడా ఇలానే చేసుకుంటారని. నేను ఒక్కదాన్నే కాదండి, ప్రతి ఒక్కరు చేసే పనులే కాబట్టి అందరు కూడా ఇలానే చేసుకుంటారు. ఇంకా ఇప్పుడు ఏం చేద్దామంటే ఇంకా నెక్స్ట్ వీటన్నిటిని కూడా ఒకదానికొకటి కలర్లు చేంజ్ అవ్వకుండా అంటుకోకుండా వేరువేరుగా కొంచెం దూరం దూరంగా పెట్టుకొని మనం చక్కగా వాటిని ఆరేసుకొని, ఆరిన తర్వాత ఐరన్ చేయించుకొని నీట్గా అయితే సర్దుకుందాం. అట్లాగే మనం ఏ క్లోత్స్ అయినా సరే అండి, ఎంత కాస్ట్ పెట్టి తెచ్చుకుంటాం కదా, అప్పుడు ఏం చేయాలంటే వాటిని నీట్గా ఐరన్ చేయించుకోవాలి తప్పనిసరిగా. అంతంత ఎక్స్పెన్సివ్తో తెచ్చుకున్న క్లోత్స్ని పాడు చేసుకోకుండా నీట్గా అయితే మనం పెట్టుకోవాలండి. నా దగ్గర అయితే అసలు నా పెళ్ళప్పటికి కూడా ఇప్పటికి కూడా కొత్తగా ఉన్నట్లు ఉంటాయి అన్నమాట. అంత నీట్గా ఉంచుకుంటాను. వాడినా వాడకపోయినా కానీ నేను అలా చూసుకుంటూ ఉంటాను అన్నమాట. అంతేకాకుండా పిల్లల క్లోత్స్ కూడా అసలు ఎంత ఎక్స్పెన్సివ్తో తెచ్చుకుంటాం మనము. పిల్లలు అడిగినప్పుడు ఇది చూస్తారా, ఇదైతే చాలా ప్రైస్ అండి, కానీ ఎంత బరువు ఉందోనండి. మా పాప ఎలా మోస్తుందో నాకైతే వాష్ చేసేటప్పుడు అమ్మో ఏంది ఇది ఇంత బరువు ఉంది అనిపిస్తుంది. ఎప్పుడు కూడా ఇది వేసినప్పుడల్లా నాకు భయం వేస్తుంది అనమాట, దీన్ని క్లీన్ చేసుకోవడానికి, అదే వాష్ చేసుకోవడానికి. ఇలాగైతే నేను పిల్లల క్లోత్స్, నా క్లోత్స్ అన్నీ కూడా నీట్గా పెట్టుకుంటాను ఎప్పటికప్పుడు. ఇంకా మరీ ముఖ్యంగా చెప్పాలంటే మనము వార్డ్రోబుల్లో పెట్టుకున్నప్పుడు మన నాప్థలిన్ బాల్స్ ఉంటాయి కదండి, నాప్థలిన్ బాల్స్ పెట్టుకున్నాం అనుకోండి, అక్కడొకటి అక్కడొకటి ఇంకా మంచి స్మెల్ వస్తూ వార్డ్రోబ్ కూడా నీట్గా ఉంటుంది. మా అమ్మ అయితే ఎప్పుడు నా చిన్నప్పటి నుండి కూడా వార్డ్రోబుల్లో నాప్థలిన్ బాల్స్ కంపల్సరీగా పెట్టిద్దండి. అట్లా మాకు అలవాటు అన్నమాట. ఆ నాప్థలిన్స్ బాల్స్ వల్ల స్మెల్లే కాకుండా మనకి ఎటువంటి పురుగులు కూడా రావన్నమాట. పురుగులు కూడా రాకుండా ఉండాలంటే వార్డ్రోబుల్లో అట్లా పెట్టుకుంటే మంచిది. అట్లాగైతే మేము మెయింటైన్ చేసుకుంటూ ఉంటాము. అది మీరు కూడా ఎవరైనా సరే ఇలా చేస్తారా? చేసినట్లయితే కామెంట్ చేయండి, మీలో ఎవరైనా సరే ఇలా చేసుకునే వాళ్ళు ఎవరైనా. అంతేకాకుండా ప్రతిదీ కూడా మనము ఎంత జాగ్రత్తలు తీసుకుంటూ అయితే చేసుకుంటూ ఉంటామో అంతే నీట్గా అయితే మాత్రం ఉంటాయి. అది ఇల్లు అవ్వచ్చు, వస్తువులు అవ్వచ్చు, క్లోత్స్ అవ్వచ్చు, ఏవైనా అవ్వచ్చు. ఇట్లా మనం మెయింటైన్ చేసుకుంటే రూపాయి విలువ మనకి ఎంతో గొప్పదండి. ఈ రోజుల్లో మనం డబ్బులు పెట్టి కొన్న వాటిని అసమర్థతగా చేసుకోకూడదు. అంటే అసమర్థత అంటే ఏంటి, ఆ బద్దకిచ్చి ఏమోలే అబ్బా ఏం చేస్తాంలే అని మాత్రం అనుకోకుండా జాగ్రత్తలు చేసుకుంటే డబ్బుల్ని కూడా మనం విలువగా చూసుకోవాలి కదండి. అందుకని నీట్గా మనము ఎక్కడికక్కడ నీట్గా ఉంటుంటేనే రూపాయి విలువ మనకి తెలుస్తుంది. అట్లాగా జాగ్రత్తగా మనము నీట్గా సర్దుకొని నీట్గా పెట్టుకుంటే ఎన్నో రోజులు మన్నుతాయి అన్నమాట. ఏ వస్తువులైనా, ఏ క్లోత్స్ అయినా, ఏవైనా సరే. ఇప్పుడైతే ఇంకా అన్నీ కూడా వాష్ చేసేసుకుంటున్నాను. తర్వాత ఇవన్నిటిని బాగా చక్కగా డ్రై చేసేసుకుంటున్నాను. ఇట్లా మనము ఎండలో వేసుకొని ఆరేసుకుంటే, ఆ రోజు మరీ ఎండ లేదులేండి, కాస్త వర్షాలు పడుతున్నాయి కాబట్టి మరీ ఎండ లేదు, కొంచెం పర్లేదు బాగానే ఉంది కాబట్టి వేసేసి మొత్తం కూడా నీట్గా సర్దుకుంటాం. తర్వాత ఐరన్ చేయించుకొని, అలాగే మేము పిల్లోస్ కూడా తీసుకెళ్ళామండి పిల్లలు పడుకోవడానికి, ఎయిర్ పిల్లోస్, వాటిని కూడా క్లీన్ చేసాం ఆఖరికి. ఎందుకంటే ట్రైన్లో ఎక్కడ పడితే అక్కడ పెడతారు కాబట్టి వాటిని కూడా క్లీన్ చేసి చక్కగా ఆరేసుకున్నాం. వీడియో ఎవరికైనా నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీ అందరి ఆదరాభిమానాలకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇక ఉంటానండి, బాయ్ అండి.